Welcome to Suman T V. నేను మీ దివ్యశ్రీ. ఈ రోజు మనం సత్యసాయి జిల్లా హిందూపురంలోని సమతాస్ క్లినిక్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ మేడం గ్యాస్ సమస్యలకి, ప్రత్యేక సమస్యలకి మన దగ్గర సొల్యూషన్ అయితే ఇస్తున్నారు. సింపుల్ ట్రీట్మెంట్ తోనే ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తున్నారు. ఒకసారి మేడంతోనే అడిగి తెలుసుకుందాం రండి. Hi ma'am.
Hi, how are you?
Fine ma'am, how are you?
Yeah, yeah, I'm good.
Okay ma'am, నాకు కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల అనేక సమస్యలు ఉన్నాయి.
Mm, okay.
So దాని నుంచి నాకు ఇప్పుడు దానికి సొల్యూషన్స్ కావాలి.
Yeah, sure.
So అది మీ దగ్గర అడిగి తెలుసుకుందాం అనుకున్నా. So ఒక్కసారి మా వ్యూవర్స్కి కూడా నేను తెలియజేయాలనుకున్నా.
Definitely. Mm, okay.
ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా గ్యాస్ట్రిక్ అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది కాబట్టి దానికి మనం మేడం దగ్గరే ప్రతి ఒక్కదానికి మంచిగా క్వశ్చన్స్ అడిగి మేడం దగ్గర నుంచి మంచి సింపుల్ ట్రీట్మెంట్స్ ఇస్తున్నారని చెప్పి మనం బయట కూడా చాలా వరకు తెలుసుకుందాం.
Yeah, yeah.
సో మనం ఎక్కడెక్కడో హైదరాబాద్కో, బెంగళూరుకో, అనంతపూర్కో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన హిందూపూర్లోనే, సత్యసాయి జిల్లా హిందూపురంలోనే మనకు సమతాస్ క్లినిక్లో మేడం అయితే ఈ గ్యాస్ట్రాలజీ మంచి సమస్యకి ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ అయితే సింపుల్గా ఇస్తున్నారు. సో ఆ ట్రీట్మెంట్ మేడం దగ్గర ఫాలో అయిపోయి మంచిగా మీరు హ్యాపీగా ఉండొచ్చు. అది ఏంటనేది మేడం ఒకసారి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఫుల్ వీడియో చూసేసేయండి. Hi ma'am, ఎలా ఉన్నారు?
Hi. Yeah, fine. How are you?
Fine ma'am. Okay, ఇప్పుడైతే మీ దగ్గర నుంచి కొన్ని సమస్యలకి పరిష్కారం కావాలి.
Okay, sure.
చాలామందికి తెలీదు, కొన్ని ప్రాబ్లమ్స్కి ఎక్కడెక్కడో బయట చూపిస్తున్నారు కానీ ఎక్కడ తగ్గట్లేదు.
Yeah, yeah.
బట్ మీ దగ్గరికి వచ్చాక దానికి సింపుల్ ట్రీట్మెంట్లోనే హ్యాపీగా సొల్యూషన్ దొరుకుతుందని మేము విన్నాము.
అవును.
సో మీ గురించి మేము చాలా వరకు తెలుసుకోవాలనుకున్నాం.
ఓకే.
ఫస్ట్ మీ బ్యాక్గ్రౌండ్, మీరు ఎలా ఎడ్యుకేషన్ ఎక్కడ కంప్లీట్ చేశారు, అసలు ఇక్కడ Hospital పెట్టి ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయింది?
Okay. Yeah, yeah. So నా మెడికల్ అకాడమిక్స్ అంటే నేను చదివింది like Konaseema Institute of Medical Sciences, East Godavari, Amalapuram. Okay.
Okay
And also in Bengaluru, Saint John's Medical College. And నేను first my job is done in Apollo Hospitals in Bengaluru only.
okay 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 ఇక్కడ హాస్పిటల్ పెట్టి ఎన్ని ఇయర్స్ అయింది?
Yeah, so that ఈ హాస్పిటల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది.
ఇక్కడ మీరు హాస్పిటల్ పెట్టాలని ఎందుకు థాట్ వచ్చింది ఇక్కడ హిందూపూర్లో?
Okay, actually it's my childhood dream.
Okay
Okay, so చిన్నప్పటి నుంచి I was in I was to become doctor.
Okay
So it's my in my home town only.
okay
So ఇక్కడ actually we have one N G O, okay, like Chaitanya Rural Development and Education Society. So my father used to do lot of social services.
okay okay okay
So he's my inspiration.
okay
<laughs> So that నేను ఇక్కడ మా హోమ్ టౌన్లోనే పెట్టాలి అని I was decided then only. So
okay okay ma'am, ఈ మధ్యకాలంలో చాలా మందిలో మనం వింటున్న ప్రాబ్లం fatty liver.
yeah yeah
అసలు ఈ fatty liver అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది main?
okay actually fatty liver అంటే మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని లివర్ స్టోర్ చేసుకుంటుంది.
Okay
okay, దాన్ని fatty liver అంటారు. యాక్చువల్లీ అది ఎందుకు వస్తుంది అంటే నార్మల్గా ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో వస్తుంది, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, I mean obesity వాళ్ళలో వస్తుంది, అండ్ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్, ఈ జంక్ ఫుడ్ ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళల్లో వస్తుంది.
okay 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 okay
అండ్ ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే sugar patients, hypertension patients, over weight ఉన్న వాళ్ళల్లో ఎక్కువ వస్తుంది.
ఓకే ఈ fatty liver అనేది మెయిన్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో ఉంటుంది అంటారు.
యా, అవును.
ఓకే, అలాగే ఇంకొక చిన్న డౌట్ మ్యామ్, ఈ fatty liver అనేది ఈ ఆల్కహాలిక్ పేషెంట్స్లో ఎక్కువ డిఫరెంట్ అంటే నార్మల్ ఉన్న పేషెంట్స్లో డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా?
Yeah యా అబ్సల్యూట్లీ. లైక్ ఈ fatty liver అనేది టూ టైప్స్ ఉంటుంది. One is alcoholic fatty liver and non another one is non alcoholic fatty liver.
Okay
And the most dangerous one is non alcoholic fatty liver.
Okay
Yeah, actually ఒకప్పుడు ఈ fatty liver అనేది ఆల్కహాలిక్స్లోనే ఎక్కువ చూసేవాళ్ళం.
అవును.
కానీ ఈ ఫ్యూ ఇయర్స్ నుంచి we are seeing like children and youngsters has been diagnosed with that. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ultra processed food. Okay, recent survey ప్రకారం మన ఇండియాలో ప్రతి ముగ్గురిలో ఒకరికి fatty liver అనేది ఉంది.
Okay
Okay, and it's becoming the major health threat in India.
okay, fatty liver.
Yeah
Ma'am ఇంకొక విషయం, ఇప్పుడు ఈ fatty liver అనేది ఇది ఆల్కహాలిక్ వాళ్ళలో ఏదన్నా డిఫరెంట్ లేదా నార్మల్గా ఉన్నటువంటి పేషెంట్స్లో ఏదన్నా డిఫరెంట్ ఉంటుందా?
yeah actually fatty liver అనేది టూ టైప్స్ ఉంటాయి. Okay, one is alcoholic fatty liver disease and another one is like non alcoholic fatty liver disease.
Okay
Alcoholic fatty liver disease అనేది తరచూ ఆల్క హెవీ ఆల్కహాలిక్స్లో చూస్తుంటాం.
okay
But non alcoholic fatty liver disease అనేది చిన్నపిల్లల్లో, యంగ్స్టర్స్లో ఎక్కువ చూస్తున్నాం.
ఓకే
యాక్చువల్లీ ఒకప్పుడు ఈ fatty liver డిసీజ్ అనేది ఓన్లీ ఆల్కహాలిక్ పేషెంట్స్లో మాత్రమే వచ్చేది.
ఓకే
బట్ టిల్ ఫ్యూ ఇయర్స్ మనం చిల్డ్రన్ అండ్ యంగ్స్టర్స్లో కూడా ఎక్కువగా డయాగ్నోస్ అవుతుంది.
అవును.
Yeah, and it's becoming the major threat in India. మన ఇండియాలో రీసెంట్ డేటా ప్రకారం ప్రతి ముగ్గురిలో ఒకరికి fatty liver డయాగ్నోస్ అవుతుంది.
ఓకే మ్యామ్, ఇప్పుడు మరైతే చిన్న చిన్నపిల్లల్లో కూడా ఇప్పుడు fatty liver అంటున్నారు, యంగ్స్టర్స్లో కూడా అంటున్నారు, మరి వాళ్ళలో కూడా సేమ్ లక్షణాలే ఉంటాయా? అది ఐడెంటిఫై చేయడం ఎలా?
యా, సో fatty liver అనేది ఎక్కువగా చాలా వరకు ఎటువంటి లక్షణాలు కనిపించినటువంటి వ్యాధి. ఓకే, సో కానీ ఈ fatty liver అనేది కొన్ని సంవత్సరాల తర్వాత ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పేషెంట్స్లో ఈ లివర్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోయి సిర్రోసిస్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. సో సిర్రోసిస్ అనేది ఒక రకమైన లివర్ డిసీజ్ అన్నమాట. అండ్ ఈ డిసీజ్లో లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి లివర్ యొక్క శక్తి సామర్థ్యాల్ని తగ్గిపోయి పేషెంట్స్ యొక్క కడుపులో నీరు చేరడం వంటి ఫీచర్స్ మనం రావచ్చు.
ఓకే, మరి ఇప్పుడు ఎటువంటి లక్షణాలు ఉండవు అని అంటున్నారు, మరి దాన్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు మేడం?
ఓకే, సో ఈ fatty liver అనేది చిన్నపిల్లల్లో, యంగ్స్టర్స్లో చాలా వరకు ఏం సిమ్టమ్స్ ఉండవు. సో వీటిని ఎల్ఎఫ్టి అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అనే బ్లడ్ టెస్ట్ ద్వారా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఒకవేళ ఈ ఎల్ఎఫ్టి అనే రిపోర్ట్ అబ్నార్మల్ ఉన్నట్లయితే సాకా I mean correct టైంలో ట్రీట్మెంట్ తీసుకుని రెగ్యులర్గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి.
ఓకే, మరి దీన్ని ఎలా ప్రివెన్షన్ చేయాలంటారు మేడం?
ఓకే, సో ఈ ఫ్యాటీ లివర్ని లైక్ ఇప్పుడు ఎక్కువ బరువు ఉన్న వాళ్ళల్లో వాళ్ళు బరువు తగ్గించుకోవడం, ఆల్కహాల్ పూర్తిగా అవాయిడ్ చేయడం, అండ్ then diabetes పేషెంట్స్లో proper diabetic management ద్వారా దీన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. And mainly just avoid ultra processed food.
Okay, food ద్వారా ఇదంతా వస్తుంది అంటారు ఫైనల్గా.
Okay, yes.
ఓకే మ్యామ్, మరి ఇంకొక విషయం ఏంటంటే భోజనం తిన్న తర్వాత ఛాతీలో మంట ఎందుకు వస్తుంది మ్యామ్?
ఓకే, యాక్చువల్లీ ఛాతీలో మంట అనేది ఎందుకు వస్తుందంటే లైక్ ఇప్పుడు మనం భోజనం తినగానే ఫుడ్ పైప్కి మన స్టొమక్కి మధ్యలో ఒక స్పింక్టర్ లాంటిది ఉంటుంది. సో దాన్ని లోయర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ అంటారు.
Okay,
It's like a ring shaped muscle అనమాట. ఓకే, మనం ఏదైనా వెరీ హై అసిడిక్ ఫుడ్ తిన్నప్పుడు or else heavy meal like masala ఇవన్నీ తిన్నప్పుడు ఏమవుతుందంటే స్టొమక్ అవసరమైన దానికన్నా ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఓకే, సో ఆ యాసిడ్ ప్రొడ్యూస్ చేసినప్పుడు అది లైక్ ఈ స్పింక్టర్ ద్వారా పైకి ఈసోఫేగస్లోకి రిఫ్లెక్ట్ అవుతుంది.
ఓకే
ఓకే, సో అది కొన్ని మంత్స్ వరకు అలానే ఉన్నప్పుడు ఈ స్పింక్టర్ అనేది ఆ యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల వీక్ అయిపోయి ఈ స్పింక్టర్ యాక్చువల్లీ ఫుడ్ పైప్ నుంచి స్టొమక్లోకి ఫుడ్ వెళ్ళగానే ఈ స్పింక్టర్ క్లోజ్ అవుతుంది. బట్ ఈ హెవీ యాసిడిటీ రిఫ్లెక్స్ వల్ల ఆ స్పింక్టర్ అనేది ఓపెన్లోనే ఉండిపోతుంది అనమాట. సో దాన్ని యాసిడ్ రిఫ్లెక్స్ అంటారు. సో ఈ ఛాతి మంట అనేది ఈ యాసిడ్ రిఫ్లెక్స్ ఎక్కువ ఉన్నప్పుడు వస్తుంది. దాన్ని జిఆర్ఈడి అంటారు. It's like gastro oesophageal reflux disease అని.
ఓకే ఓకే మ్యామ్, మరి ఇప్పుడు ఈ ఛాతీలో మంట వచ్చిన వాళ్ళు వెంటనే ఏదో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకుని ఈనో ప్యాకెట్ తీసుకురావడం, ఈనో మిక్స్ చేసుకోవడం, తాగేయడం, ఇలా లైట్ తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు మ్యామ్?
యా, సో ఈ ఛాతి మంట అనేది ఇలానే కొన్ని మంత్స్ కానీ కొన్ని ఇయర్స్ కానీ ఇలానే నెగ్లెక్ట్ చేస్తే ప్రీ క్యాన్సరస్ లెజన్స్ అనేది మన స్టమక్లో ఫామ్ అవుతాయి. Okay, so it will leads to esophageal cancer.
Okay, Eno తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుందంటారు. అంటే గ్యాస్ట్రిక్ లైట్ తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుందంటారు.
Yeah,
సో వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెస్ట్ అంటారు.
yes.
Okay, ఇంతకుముందు మనం మాట్లాడుతూ జీఈఆర్డి అన్నారు, అంటే ఏం మ్యామ్?
G E R D అంటే gastro esophageal reflux disease.
దాని లక్షణాలు కొంచెం తెలియజేస్తారా?
Yeah, sure. So దీని లక్షణాలు వచ్చి ఛాతీలో నొప్పి, తరచూ బర్పింగ్స్ రావడం, ఆహారం తిన్నప్పుడు ఇబ్బందిగా, I mean మింగినప్పుడు ఇబ్బందిగా ఉండడం, ఆహారం ఛాతీలోనే ఇరుక్కుపోయినట్టు అనిపించడం, ఛాతీ మొత్తం టైట్గా పట్టేయడం దీని లక్షణాలు.
ఓకే, ఈ జీఈఆర్డి అనే సమస్య దేని నుంచి మొదలవుతుంది మ్యామ్?
ఓకే, ఈ జీఈఆర్డి అనేది ఎక్కువ స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ కన్జంప్షన్ వల్ల, మసాలా ఫుడ్స్ తీసుకోవడం వల్ల అండ్ ఫ్రైడ్ ఫుడ్స్ అంటే ఆయిల్ ఫ్రై ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఎక్కువగా చూస్తాము.
మ్యామ్, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది?
ఓకే, యాక్చువల్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే, ఈ గ్యాస్ అనేది యాక్చువల్లీ మీరు చాలా వరకు వినుంటారు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కడుపు ఉబ్బరం చాలా కామన్గా ఉంటుంది. That means gas అనేది అబ్డామెన్లో ట్రాప్ అయిపోతుంది అనమాట.
Okay
So it can go through middle and lower part of back. Okay, so వాళ్ళల్లో తరచూ back pain on and off అవుతూ ఉంటుంది. ప్లస్ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎవరికైతే గ్యాస్ట్రైటిస్ ఉంటుందో బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. సో అది వేరే కాజెస్ కూడా అవ్వచ్చు. లైక్ ఇప్పుడు acid reflux, as I said G E R D వల్ల కూడా అవ్వచ్చు, ప్యాంక్రియాటైటిస్ వల్ల కూడా అవ్వచ్చు, అండ్ గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల కూడా అవ్వచ్చు, and maybe it can cause because of ulcer also.
ఓకే, Ulcer నుంచి కూడా కావచ్చు అంటారు.
Yeah
madam, మనం ఇంతవరకు చాలా గ్యాస్ట్రిక్ సమస్యల గురించి మాట్లాడుకున్నాం. మరి దాన్ని ఫాలో అప్ అవుతూ అల్సర్ అనేది ఒకటి ఉంది. మరి అసలు ఈ అల్సర్ అంటే ఏంటి madam?
yeah yeah ఓకే, యాక్చువల్లీ అల్సర్ అనేది హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అనే దాని నుంచి వస్తుంది. ఈ హెచ్ పైలోరియా బ్యాక్టీరియా అనేది మన స్టొమక్ వాల్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది అనమాట.
ఓకే
సో దా దాన్నే అల్సర్ అంటారు.
ఓకే
అల్సర్ is not అంటే ఇప్పుడు అల్సర్ అంటే ఏమనుకుంటారంటే అసిడిటీ ఎక్కువ అయినప్పుడు లైక్ అల్సర్ వస్తుంది అనుకుంటారు, but it's not true. Ulcer అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్.
ఓకే, సో ఈ అల్సర్ అనేది స్టమక్ వాల్ని డ్యామేజ్ చేస్తుంది అంటారు. మరి ఇది దేని నుంచి వస్తుంది మేడం?
ఈ అల్సర్ అనేది ఇన్ఫెక్టెడ్ ఫుడ్ అండ్ వాటర్ వల్ల వస్తుంది. ఓకే, అండ్ then వంట వండే ముందు కానీ, అన్నం తినే ముందు కానీ, వాష్రూమ్ వెళ్ళొచ్చాక వెళ్ళొచ్చాక కానీ must and should hand wash చేసుకోవాలి. సో దానివల్ల కూడా హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది.
ఓకే, దాని నుంచి కూడా ఈ అల్సర్ అనేది డిస్టర్బ్ చేస్తుంది అంటారు.
Yeah, nothing but sanitary conditions బాగుండాలి.
okay ఓకే, ఇప్పుడు ఈ ఫుడ్ నుంచి కూడా అల్సర్ అంటున్నారు. ఏ టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే అల్సర్ అనేది వస్తుంది madam?
Okay, actually the masala food, spices ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల అల్సర్ వస్తుంది. ఎస్పెషల్లీ ఎక్కువ మంది చేసే పొరపాటు ఏంటంటే ఫుడ్ అనేది వండిన రోజే తినేయాలి. దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే తినడం, టూ డేస్ తర్వాత తినడం, ఇటువంటివి చేస్తే చాలా ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే, అంటే ఏ ఫుడ్ అయినా కానీ చేసిన వెంటనే ఆ రోజుకి కంప్లీట్ చేయాలి, దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకూడదు.
ఎస్, యా
జస్ట్ ఆ రోజు కంప్లీట్ చేసేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. సో ఈ రోజు నైట్ అంతా స్టే చేసి దాన్ని ఫ్రిడ్జ్లోనే ఉంచి చల్లగా నెక్స్ట్ డే దాన్ని అలాగే మనం వండుకొని తినడం వల్ల అల్సర్ అనేది ప్రాబ్లం వస్తుంది అని అంటారు.
యా అవును, యా. సో ఎప్పుడైనా కానీ ఫ్రెష్ ఫుడ్ తినడం చాలా మంచిది.
ఓకే, అలాగే ఈ అల్సర్ ఎక్కువైనప్పుడు ఎటువంటి సిమ్టమ్ అనేది మనం చూస్తాం మేడం?
ఓకే, ఈ అల్సర్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక చెప్పినట్టు హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ అనేది స్టొమక్ వాల్ని ఇరిటేట్ చేస్తుంది. ఓకే, సో అది కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే ఆ వాల్ నుంచి ఒక హోల్ అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే ఓకే
సో ఆ సింప్టమ్ వచ్చినప్పుడు ఈ వామిటింగ్స్లో బ్లడ్ రావడం లేదా స్టూల్స్లో బ్లడ్ రావడం వంటివి మనం చూస్తాము.
మేడం, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రైటిక్ ప్రాబ్లం అనేది వస్తుందా?
యా, డెఫినెట్లీ. యాక్చువల్లీ స్ట్రెస్ అనేది ఒక మెంటల్ అబ్నార్మాలిటీని అనుకుంటారు, కాదు. It affects your digestive system also, because in stress patients they have like irregular sleep pattern. అంటే వాళ్ళు సరిగా పడుకోకపోవడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం. సో వాళ్ళలో ఖచ్చితంగా గ్యాస్ట్రైటిస్ అనేది ఉంటుంది.
ఓకే, అలాగే ఇప్పుడు మనం తరచుగా చూస్తున్నాం మేడం, ఏంటంటే ఇప్పుడు నేను చాలా బరువుగా ఉన్నాను, నేను స్లిమ్ అవ్వాలి, సో నేను ఇంత ఫుడ్ నేను తినలేను, ఆర్ అదర్వైజ్ ఒక త్రీ టైమ్స్లో ఒక ఒక టైం ఫుడ్డే మానేస్తారు.
Okay,
అలానే కాదు, ఇప్పుడు చాలా మంది డ్యూటీ పరంగా వెళ్ళిపోతుంటారు వర్క్ ప్రెషర్తో.
Yes yes
so ఒక టైం తింటే ఇంకొక టైం తినలే తినలేరు. దాని తర్వాత ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అయిపోతుంది, ఫైవ్ అయిపోతుంది, ఆ టైంలో కూడా భోంచేయాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
యా షూర్. యాక్చువల్లీ ఎప్పుడు తిన్నామన్నది ఇంపార్టెంట్ కాదు, ఏమి తిన్నామన్నది ఇంపార్టెంట్. కొంతమందిలో ఎక్కువ టైం వరకు ఆకలి వేయదు, కొంతమందికి చాలా తక్కువ టైంలోనే ఆకలి వేస్తుంది. The fact is first you should understand your body nature. Okay, so కొంతమందికి ఇప్పుడు లైక్ మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఏం తిన్నా ఏం అవ్వదు.
అవును
కానీ మన జనరేషన్కి కొంచెం కారం తినగానే గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోతుంది.
అవును
So that is it's all depends on the food habits అనమాట.
ఓకే
మీరు అన్నట్టు ఇప్పుడు ఎక్కడైనా పనికి వెళ్ళినప్పుడు తినలేకపోవడం, yeah as I said that they should understand their body nature. Okay, so వాళ్ళు ఇప్పుడు ఫుడ్ తినలేదు అంటే వాళ్ళకి ఏమైనా సిమ్టమ్ కనిపిస్తుందా, దాన్ని బట్టి వాళ్ళు ఏదో ఒకటి తినాలి.
ఓకే
ఓకే, సో కొంతమంది తినకుండా ఒక రోజంతా తినకుండా కూడా ఉండగలరు, అది వాళ్ళ బాడీ నేచర్. సో మొత్తానికి ఎప్పుడు తిన్నామన్నది ఇంపార్టెంట్ కాదు, ఏమి తిన్నామన్నదే ఇంపార్టెంట్. కొంతమందిలో యాక్చువల్లీ ఎక్కువ ఫుడ్ కూడా తినకూడదు. మీరు ఎప్పుడైనా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మన స్టమక్ ఫుల్గా తినకూడదు, only three fourth of the stomach తినాలి.
ఓకే, ఫుల్ స్టమక్ తినకూడదు అంటారు.
ఓకే, yeah
madam ఇప్పుడు ఇంకొక లాస్ట్ డౌట్ ఒకటి ఏంటంటే, మామూలుగా ఇప్పుడు స్లిమ్ అవ్వడం కోసం ఒక టైం ఫుడ్ మానేస్తారు, వీలైతే సన్నబడాలని చెప్పేసి టూ టైమ్స్ కూడా ఫుడ్ మానేసే వాళ్ళు ఉన్నారు.
yeah
సో అలా మానేస్తే నిజంగానే సన్నబడతారంటారా?
absolutely not.
Okay,
See, food మానేసినంత మాత్రాన సన్నగవరు, అది డిపెండ్స్ ఆన్ మీరు ఏం ఫుడ్ తీసుకుంటున్నారు అనేది అవసరం. మీరు ఎక్కువ లైక్ కొంతమంది మీరు అన్నట్టు ఒక పూట మానేస్తారు, టూ టైమ్స్ ఫుడ్ మానేస్తారు, దానివల్ల ఎంప్టీ స్టమక్ ఉన్నప్పుడు ఎక్కువ గ్యాస్ ఫార్మేషన్ అయిపోతుంది. సో అప్పుడు బ్లోటింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు బ్యాలెన్స్డ్ డైట్ అనేది అవసరం. ఇప్పుడు రెండు పూట్ల ఫుడ్ మానేసి థర్డ్ టైం వెళ్ళి బయట జంక్ ఫుడ్ తింటే ఏం ప్రయోజనం ఉండదు కదా. సో బ్యాలెన్స్డ్ డైట్ అనేది చాలా అవసరం.
ఇప్పుడున్న జనరేషన్లో చాలా వరకు అదే చేస్తున్నారు కదా, ఎక్కువ లావు అయిపోతున్నాము మేము స్లిమ్ అవ్వాలి అని చెప్పేసి ఫుడ్ ఫుడ్ తినడం మానే మానేస్తే మనం స్లిమ్ అవుతామని చెప్పి చాలా మంది మైండ్లో ఆ థాట్ ఉంది.
యా యా అవునవును.
అందుకోసమని మిమ్మల్ని అడిగాను.
Yeah yeah <laughs> sure.
Thank you ma'am. మాకు చాలా అనేక సమస్యలు, గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ అన్నిటికీ మీరు మాకు మంచి సొల్యూషన్స్ చెప్పారు. విన్నారు కదా, మీరు కూడా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, స్లిమ్ అవ్వడం కోసం ఫుడ్ మానేయడం ఇలాంటివి ఏవీ లేవు. టైంకి ఫుడ్ తినండి, మంచి ఫ్రెష్ ఫుడ్డే తినండి, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మంచిగానే తినండి, మసాలా ఐటమ్స్ మానేయండి. మేడం చెప్పింది ఫాలో అయిపోండి. Okay, thank you so much ma'am.
Thank you, thank you so much. Thank you Suman T V team.
మా పేరు ఎస్ఎన్ సుధాకర్, hindhupuram మాది.
కడుపులో ఇబ్బంది వల్ల ఇక్కడ ఈ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాము. మోషన్స్ కూర్చునేకి కొంచెం బాధగా ఉండే. ఇక్కడ వచ్చి ఇరవై రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటి నుంచి కొంచెం ఫ్రీడమ్గా బాగానే ఉంది. ఇంకా కొంచెం ఏదో మేడం బ్లడ్ టెస్ట్ చేసి ఇంకోటి ఏదో చేయాలంటుంది. ఇంకొచ్చినానికి నయం నాకు.
నా పేరు ప్రసాద్ అండి. నేను ఏపీఎస్ఆర్టీసీలో వర్క్ చేస్తాను. మా మిస్సెస్కి గ్యాస్ట్రిక్ ప్రాబ్లము ఛాతీలో చాలా రోజుల నుంచి నొప్పిగా ఉండింది. కానీ చాలా హాస్పిటల్ తిరిగాము, బెంగళూరు, హైదరాబాద్ అంతా తిరిగాము. మళ్ళీ అక్కడ ఏదో డయాగ్నోస్ చేస్తారు, ఉండే ఊరికి ఏదో నొప్పికి కవర్ అవుతుంది, తర్వాత మళ్ళీ యథావిధిగా ఉండింది. మళ్ళీ మేడం గారు ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత కొద్దిమంది మా ఆర్టీసీ డిస్పెన్సరీ డాక్టర్ గారు చెప్పారు, మీరు ఒకసారి మేడంని వెళ్ళి కలవండి, కలిసిన తర్వాత ఆమె ట్రీట్మెంట్ ఇస్తారు చూడండి అని. అప్పుడు ఫోర్ డేస్ నుంచి మేము రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. ఒక టూ డేస్కే కొద్దిగా చెస్ట్లో పెయిన్ అనేది, మళ్ళీ వచ్చేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కొద్దిగా తగ్గింది.
నా పేరు శైలజ, మాది వచ్చేసి తూంకుంట చెక్ పోస్ట్ అండి. నేను ఇక్కడ నుంచి ఒక వన్ ఇయర్ వన్ మంత్ నుంచి ఇక్కడికి వస్తున్నాను అంతే. ముందు వన్ ఇయర్ నుంచి నాకు కడుపులో నొప్పి ఎక్కువ ఉండిందనమాట. ఎప్పుడు మోషన్స్ అవుతుండే, ఎప్పుడు మోషన్స్ అయ్యేది, వామిటింగ్ అయ్యేది, ఇట్లంతా అవుతుండే. చాలా హాస్పిటల్లో కూడా చూపించినాను నేనైతే, నాకు ఎక్కడా తగ్గలేదు. బెంగళూరు కూడా ఒక నాలుగైదు సార్లు పోయి వచ్చినాను అనమాట. అక్కడ కూడా నాకేం తగ్గలేదు. మళ్ళీ నాకు ఎవరో వేరే డాక్టర్ ద్వారా తెలిసిందనమాట ఇక్కడ మేడం వాళ్ళ హాస్పిటల్. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ మేడం వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఫైవ్ డేస్ అట్లా రమ్మన్నారు. ఫైవ్ డేస్కి నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఫైవ్ డేస్కి రమ్మన్నారు. అట్లా వచ్చినాను కాబట్టి నాకు ఇప్పుడైతే మోషన్స్ అన్నీ తగ్గినాయి.
I have lot of problem regarding the gas. Uh, When I will eat some some things, then I feel like a vomiting. So that's why I have searched the this doctor on Google and find this doctors. After taking treatment, now uh, I am very good feeling. No, no disease at all right now. So I highly recommended to this doctor to everybody and to came here and give take best treatment here.